నేను అడిగాను నన్ను వాళ్ళని, కామన్ సెన్స్ పాయింట్ నేను I'm not drinking person, common sense అడుగుతున్నాను.
ఉందా?
80-90% అయిన తర్వాత ఆటోమేటిక్ వాక్ అవ్వాలి కదా, లేనప్పుడు సంబడి స్టాప్ కదా అన్నాను.
కరెక్టే కదా?
అదే సార్ తప్పు అక్కడే జరిగింది సార్, అది నిజంగా మీరు ఐడెంటిఫై చేసింది కరెక్ట్ సార్, అక్కడే మేనేజ్ అయింది సార్, అందుకే రియాక్టర్స్ ఏవి పేలలేదు సార్, ఇవన్నీ జరిగింది. కొత్త రియాక్టర్ కొనసాగించాం, బాగా తీసుకెళ్ళారు.
Chemical vaporization.
Control
Shift
అటే అన్న, అటే వస్తా.
Shift changing time function
అటే ఉండండి. రేపు 101 అక్కడ కలుస్తాం. సరే, మీరు అక్కడ
bad అంటే సరిగ్గా షిఫ్ట్ చేంజింగ్ చేయండి సార్. మీరు 50 మంది ఉండాలి. నాకు
అధినేత వైఎస్ జగన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని పరామర్శిస్తున్నారు. ఒక్కో బాధితుడి దగ్గరికి వెళ్లి వాళ్ళ పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్నారు. మరోవైపు డాక్టర్ని కూడా అడుగుతున్నారు, ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు, వాళ్ళు ఎంత సమయంలో కోలుకునే అవకాశం కనిపిస్తోంది అని చెప్పి. కొంతమంది మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు, కనీసం మాట్లాడడానికి కష్టపడుతున్న సిచ్యువేషన్ ఉంది. సో అధికారులు ఆ బాధితుడు, ఆ పేషెంట్ కి సంబంధించిన వివరాల్ని వైఎస్ జగన్ కి వివరిస్తూ ఉన్నారు. అలానే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక్కొక్క వార్డు దగ్గరికి వెళ్ళి, ఒక్కొక్క పేషెంట్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వాళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉంది అని అడిగి తెలుసుకుంటున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఆయన వెంట మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అధికారులు కూడా వివరిస్తున్నారు ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు బాధితులకి అని. ఘోర అగ్ని ప్రమాదం జరిగింది ఫార్మా కంపెనీలో. మనం చూసాము అచ్యుతాపురంలోని సెజ్లో ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఆ ప్రమాదంలో 17 మంది చనిపోయారు. ఆ తర్వాత 32 మంది క్షతగాత్రుల్ని వివిధ హాస్పిటల్కి తరలించారు. వాళ్ళలో ఒక 18 మంది ఉషా ప్రైమ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. అప్పటి నుంచి కూడా వాళ్ళ కండిషన్ ని అడిగి తెలుసుకుంటున్నారు. స్వయంగా వైసీపీ అధినేత అక్కడికి వెళ్లి పరామర్శిస్తున్న దృశ్యాలు మనం లైవ్ లో చూస్తున్నాం.
తర్వాత ఫస్ట్ పేషెంట్స్.
నాకు ఓకే అయిపోయింది. సరే అమ్మా, ఇట్లాంటి మా అయిపోయింది కదా, మీరు ఒకసారి రండి అమ్మా, రండి అమ్మా, ఇట్లా అమ్మా, అయిపోయింది కదా, ఒకసారి వెళ్ళండి, బయటకు పోండి, బయటకు రండి, రండి మేడం. ఇట్లా ఇలా వచ్చింది కొంచెం దగ్గర బాబు, బాబు కొంచెం బ్యాక్ వచ్చి కొంచెం కొంచెం అమ్మా.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా ప్రమాదంలో గాయపడ్డ వారిని మాజీ ముఖ్యమంత్రి జగన్ పరామర్శిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని కలిసి వారితో మాట్లాడారు. ఈ హాస్పిటల్లో 18 మందికి వైద్యం అందిస్తున్నారు. వీరంతా వివిధ వార్డుల్లో ఉన్నారు. ప్రమాదం జరిగిన తీరు, కంపెనీ పరిస్థితులపై ఆ బాధితులతో జగన్ మాట్లాడుతున్నారు. వారందరికీ ధైర్యం చెప్తున్నారు. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఘోర ప్రమాదం తర్వాత వైసీపీ అధినేత జగన్ వారిని పరామర్శిస్తున్న దృశ్యం ఇది. ఈ దుర్ఘటనలో 17 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం మనందరికీ తెలిసిందే. 32 మంది వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఎక్కడెక్కడైతే చికిత్స పొందుతున్నారో ఆ హాస్పిటల్స్ కు వెళ్లి పరామర్శిస్తున్న దృశ్యాలు. ఫ్యాక్టరీలో పేలుడు కారణంగా చాలా మందికి ముఖం, ఛాతీ భాగాల్లో గాజు, ఇనుప ముక్కల్లాంటివి గుచ్చుకుని గాయాలయ్యాయి. బ్లాస్ట్ తర్వాత ఆ బిల్డింగ్ లో కొన్ని ఫ్లోర్లు కూలిపోవడంతో కొందరి తలలకి దెబ్బలు తగిలాయి. కాళ్ళు, చేతులపై తీవ్రమైన గాయాలున్నాయి. వారిని జగన్ పరామర్శించేందుకు విశాఖ చేరుకొని వారితో మాట్లాడుతున్న దృశ్యం ఇది. వారు అప్పుడు ఏం జరిగింది, ఎక్కడ దెబ్బలు తగిలాయి, ఎలా అనేది వారు వివరిస్తున్న లైవ్ దృశ్యాలు మీరు చూస్తున్నారు. సో అధైర్యంగా ఉండొద్దని వారికి ధైర్యం చెప్తూ భరోసా కల్పిస్తున్న దృశ్యం.
అదేవిధంగా డాక్టర్లతో కూడా మాట్లాడుతున్నారు. వారికి అందుతున్న చికిత్స విధానం గురించి అడిగి తెలుసుకుంటున్నారు. వైద్య సేవల వివరాలు కూడా అడిగి తెలుసుకుంటున్న దృశ్యం ఇది. జగన్ వెంట సీనియర్ నేత బొత్స ఉన్నారు, గుడివాడ అమర్‌నాథ్ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ఒక్క పేషెంట్ దగ్గరకు వెళ్లి వారికి అందుతున్న చికిత్స, వారి ఆరోగ్య పరిస్థితిపై డాక్టర్లతో మాట్లాడుతున్నారు. పార్టీ పరంగానూ బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇస్తున్నారు.
సెకండరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి.
TV9 screen పై మనం లైవ్ విజువల్స్ చూస్తున్నాం. అనకాపల్లిలో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ పరామర్శిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒక్కో పేషెంట్ దగ్గరికి వెళ్లి వారికి అందుతున్న వైద్య సేవల గురించి కూడా అడిగి తెలుసుకుంటున్నారు. వారి కుటుంబ వివరాలు కూడా తెలుసుకుంటున్నారు. పార్టీ పరంగానూ అండగా ఉంటామని భరోసా ఇస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా ప్రమాదంలో గాయపడ్డ వారిని మాజీ ముఖ్యమంత్రి జగన్ పరామర్శిస్తున్న లైవ్ దృశ్యాలు. అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని కలిసి మాట్లాడుతున్న దృశ్యాలు TV9 screen పై మనం చూస్తున్నాం. ఈ హాస్పిటల్లో 18 మందికి వైద్యం అందిస్తున్నారు. వీరంతా వివిధ వార్డుల్లో ఉన్నారు. నలుగురు ఐసీయూలో ఉన్నారు. వారి ఆరోగ్యం మెరుగుపడుతోందని వైద్యులు చెప్తున్నారు. ప్రమాదం జరిగిన తీరు, కంపెనీలో పరిస్థితులపై ఆ బాధితులతో జగన్ మాట్లాడుతున్నారు. వారందరికీ ధైర్యం చెప్తున్నారు. మొన్న మధ్యాహ్నం ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఘోర ప్రమాద ఘటన తర్వాత అందులో 17 మంది మృత్యువాత పట్టం, పలువురిని తీవ్ర గాయాల పాలు చేయటం అందరినీ కలిచివేసింది. అసలు ఫార్మా కంపెనీలో తరచూ ఇలాంటి ప్రమాదాలపై కూడా ప్రభుత్వం కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఇప్పుడు మనం చూస్తున్నాం వైసీపీ అధినేత బాధితులతో నేరుగా మాట్లాడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. వారందరూ వారితో మాట్లాడుతున్నారు. కుటుంబ పరిస్థితులు కూడా వివరిస్తున్నారు. ఆర్థికంగా కూడా ఆదుకుంటామని భరోసా ఇస్తున్నట్టుగా మనం చూడొచ్చు. 32 మంది వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు.
ఫ్యాక్టరీలో పేలుడు కారణంగా చాలా మందికి ముఖం, ఛాతీ భాగాల్లో గాజు, ఇనుక ముక్కలు లాంటివి గుచ్చుకొని తీవ్ర గాయాల పాలయ్యారు. బ్లాస్ట్ తర్వాత బిల్డింగ్లో కొన్ని ఫ్లోర్లు కూలిపోవడంతో కొందరి తలలకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో వారి కాళ్ళు, చేతులకు కూడా తీవ్రమైన దెబ్బలు తగిలాయి. వారి పరిస్థితి గురించి, వారి ఆ సమయంలో ఏం చేస్తున్నారు, అసలు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది, వైద్య సేవలు ఎలా అందుతున్నాయి, కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మొత్తం బహుశా ఈ వివరాలన్నీ కూడా వారితో మాట్లాడుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో జగన్ పరామర్శిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. తలకి గాయమైన బాధితుడితో మాట్లాడుతున్న దృశ్యం మీరు చూస్తున్నారు. అతను ఒంటిపై చూడండి ఒక్కసారి, మొత్తం ఎక్కడికక్కడ ఇనుప గాజు ముక్కలు లాంటివి గుచ్చుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఇంతకు ముందు మాట్లాడిన పేషెంట్ బాడీపై అక్కడక్కడ మొత్తం బాడీ నిండా కూడా గుచ్చుకున్న దృశ్యాలు మనకు కనిపించాయి. ఈ బాధితుడిని కూడా మనం చూస్తున్నాం. తలపై తీవ్ర గాయమైంది. అతడితో మాట్లాడుతున్నారు, డాక్టర్తో కూడా మాట్లాడుతున్నారు. అతనికి అందుతున్న వైద్య సేవల గురించి వివరిస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Okay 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 madam. Raja, కింద లైవ్ పెట్టుకున్నా, కిందకి రెడీ చేస్తున్నా, మొబైల్ కొత్తది. అడుగు ఒకసారి, అడుగు అడుగు. ప్రెస్ మీట్ రెడీ చేస్తున్నారు అందరూ. అడుగు, ప్రెస్ మీట్ రెడీ చేస్తున్నారు, ఒకసారి అడుగు, ఫోన్ చేసి అడిగిపోమంటారా?
కంటిన్యూ ఉండాలన్నాను యాక్చువల్గా అందరూ ఉండాలని చెప్పారు.
అడుగు ఒకసారి అడుగు.